మీకు కూడా చాలు. ముఖం పెట్టుది మనకు తెలియదు. రాజ్ కుమార్, నీ దానికి వస్తుందా?
అవును సార్, కొంచెం కలిసే ఉంటాయి సార్.
అది ఉన్నారా మా? ముఖం పెట్టుది మనకు తెలియదు. రాజ్ కుమార్, నీ దానికి వస్తుందా?
అవును సార్, కొంచెం కలిసే ఉంటాయి సార్.
అది ఉన్నారా మా?
నాకు తెలిస్తే నువ్వు ఏం చేసి అంటున్నా, నాకు ఏం తెలియదు, నీ సంగతి చెప్తాను.
ఇప్పుడు మన సర్వర్ సాబు. పేదవాళ్ళు చాలా మంది ఇక్కడ నుంచి డబుల్ బెడ్రూమ్లకు అయ్యారు, వాళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అందరూ అనుకున్నారు, ఈ ఎందుకు పోయిండు సంజయ్ సార్ రేవంత్ రెడ్డి దగ్గరికి పోయిండు అని అనుకున్నారు. మరి పోకపోతే నడుస్తుందా? ప్రభుత్వం మారింది. అంతకుముందు నాయకుల దగ్గర పోయారు, నేను వచ్చాక మీ నా దగ్గరికి వస్తలేడు. అట్లనే పోయి ప్రభుత్వంతో ఉంటా సార్, రోజు నేను తిట్టుకుంటూ కూర్చుంటే నాకేమవుతుంది? నాకున్న ఒక బిడ్డ లగ్గం అయిపోయింది, ఇంతమంది మా అవ్వలు కుటుంబ సభ్యులు అంతా నాకు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు, మరి మంచో చెడో పనులు చేయాలి, మీతో ఉంటా అని చెప్పి చెప్పినా ఉంటుందా? ఇవాళ అక్కడ నీళ్లు తీసుకొచ్చినాం, కరెంటు తెచ్చినాం, ట్యాంకర్లు కట్టించినాం. పోయినావా? మంచిగుందా? సందులలో బుగ్గలు లేవులే. కమిషనర్ మాకు చెప్పిన 11 లక్షలు పెట్టి కరెంటు బుగ్గలు పెట్టిస్తున్నారు. ఆ బుగ్గలు కూడా పెట్టిస్తున్నారు. ఈ రోడ్లు ఆడికి 2600 ఇళ్ళకి అయినాయి, ఇంకొక 2000 ఇళ్ళకి కావాలి. మరి గిన్ని ఇండ్లు రాష్ట్రంలో ఎవరు కట్టకపోయారు? మీకు పక్కన కోరుట్లకి ఇంటింటికి చుట్టూ ముదిరాజులు బాగుంటారు. ఉన్నాయా ఇల్లు? ఆడ వచ్చినాయి ఇల్లు కోరుట్ల కాడ గిన్ని డబుల్ బెడ్రూమ్? మెట్పల్లి కాడ రాలే, ఈడ వచ్చినాయి. కాబట్టి బాగా వచ్చినాయి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. జస్ట్ వాళ్ళని అడుగుతారు, తప్పలేదు. అయితే నీకు ఇల్లు వచ్చింది, మీరు అందరు చెత్త అందులో పడేస్తారు. ఏడిపోతుంది చెత్త అంతా ఇప్పుడు? ఆడికి వస్తుంది. ఆడికి వచ్చినాక ఎవరు రానిస్తుంది? అరే బాగా వస్తే అయితే ఆటోకి అడ్డం పడితే మన చెత్త ఎటు పోదు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను ఆయన అవ్వలు రెచ్చగొట్టిన అనుకోలేదు. ఇదివరకు నల్లగుంట దిక్కు పోతే గదే కథ అయింది. ఆడ నిడితే ఈడ ఎక్కువ జాగా తీసుకొచ్చేసాం. ఆడన్నా చిన్న పల్లెటూరు తిమ్మాపురం పోలు అంత కొడితే 1000 2000 మంది, ఈడు 20,000 మంది పోతారు. మనోళ్ళే మనోళ్ళే పోతారు. మనోళ్ళకు మనం అసౌకర్యం కల్పిస్తే మంచిదా చెప్పు? మనోళ్ళని మనం కట్టబెట్టుకుంటే మంచిదా? మనోళ్ళకు మనకు గలీజ్ చెత్త పంపితే మంచిదా? आप ही सोच लो पैसा. पूरे रियासत में 900 घर दिए वाले कोई भी नहीं है डबल बेडरूम. मैं 1000 देने वाले हूँ, 1000 ఇంకా మంది ఇస్తాను కూడా చెప్తున్నా. డబల్ కొడితే మరి మా ఏ సార్ ఎస్టిమేట్ వేస్తాడు, కమిషనర్ అమ్మ పైసలు మంజూరు చేస్తాడు. మరి అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఇలా దగ్గులమ్మ రోడ్ అంటే హిందువులు ముస్లింలు అందరు నడిచే రోడ్, ఈద్గా రోడ్ అంటే అందరు నడిచే రోడ్డు. అది నడితే మంచిగానే ఉండు, కానీ ఇవాళ సైకిల్ కొట్టిన బుర్ర బుర్ర వచ్చినాయి. ఆ స్పీడ్గా వచ్చి ఇప్పుడు చక్కగా సాఫ్ రోడ్ వేసినాక ఉరికెత్తే ఇళ్ళకి పిల్లగాళ్ళు వస్తే పిల్లగాళ్ళకు గుద్దే అవకాశం ఉంటుంది. మరి ఇది ఒక పెద్ద సమస్య తయారైతే బాగా బాధ ఉంటుంది. ఎందుకంటే గది బొందలు ఉంటేనే ఓసారి నేను ఇక బాగా సార్లు వచ్చినాయి వాడకట్టుకు, ఓ 100 సార్లు వచ్చినా మీరు అందరూ చూసిరా, 40-50 సార్లు వచ్చి ఉంటాయి కదా. అట్లా వచ్చినప్పుడు ఓసారి బుర్రని అవుతే మాకే గుద్దుతారా అని అనిపిస్తుంది. రేపటి నాడు ఈ సంటి పిల్ల బయటకు వచ్చే వరకు వాడు బుర్ర వస్తే సాఫ్ రోడ్ అయినాక. అందుకోసం మరి స్పీడ్ బ్రేకర్లు ఖచ్చితంగా పెట్టాల్సిందిగా ఈ సందర్భంలో కోరుతా ఉన్నా. అంతకుముందు కూడా ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు పెడితే నన్ను బాగా మంది విమర్శించారు. కానీ ఆడ యాక్సిడెంట్ అయితే పాత బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్ కాడ ఆడ దిక్కు బైపాస్ రోడ్డు మీద ఏం లేవు, నెలకొక్కడు చచ్చిపోతున్నాడు. అది ఉండుడే పాము లెక్క 30 వంకర్లు. ఇక మొన్ననైతే ఓ ఆవు పడ్డది, ఇవో వకీలు కూడా పడ్డాడు. అన్న పైనుంచి రోజులు పోయి తీయాల్సి వచ్చింది ఆ బైపాస్ రోడ్లో. మొన్ననే శానిటరీ ఇన్స్పెక్టర్ గారు తీసుకుపోయి చెప్పినమ్మా కమిషనర్ గారు, ఏఈ గారు, వాటి మీద కొంచెం ఇనుపై అన్నా ఏమన్నా వేయించాలి, స్లాబ్లో ఆల్రెడీ ఉంటే జరిపారు, అది కొద్దిగా చూడాల్సిన అవకాశం ఉంటుంది. అదేవిధంగా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను, మనం మర్చిపోతాను. ఆ పైప్ లైన్లకి వెళ్ళి కూడా చెత్త పోకుండా ఇనుపై చేసి పెట్టాలి. ఇక్కడ పెట్టినాం, ఇక్కడ మన స్టార్టింగ్లో కరీంనగర్ రోడ్లో అది పెట్టాలని చెప్పి కోరుతూ, మరి మా యువత ఉన్నారు, నౌజవాన్ సాథియో, బుజుర్గో, సబ్కు సలాం. మరి ఎట్లా అప్పుడు వేసిన దానికంటే మూడు అంతలు అన్నాడు కానీ నేను డబల్ ఇస్తాను. అబద్ధం చెప్పాడు రాజ్ కుమార్, డబల్ ఇస్తా, వేయించకపోతే నేనే ఓట్లకోనన్నా. డబల్ కాదు మూడంతలు ఇస్తా అన్నాడు, ఇప్పుడు ఆరంతలు అన్నాడు. ఆరంతలు కాదు, ఇంక ఎనిమిది అంతలు అయి ఉంటాయి, ఎనిమిది అంతలు అయి ఉంటాయి. వేసిన రోడ్లలో కూడా నాణ్యత చూడు, మంచిగా లేదా, సాఫ్ లేవా?
10 ఏళ్ళకి ముందు వేసిన రోడ్లకు ఇప్పుడు వేసిన రోడ్లకు ఎంతో తేడా ఉంది. నేను రాజకీయాల్లో మీరు గెలిపించి నన్ను ఇదే 5 ఏళ్ళ నుండి 6వ సంవత్సరం 7వ సంవత్సరం పడుతుంది. అందరు మాట్లాడి 10, 11 ఏళ్ళు కాదు. మొదట్లో మనం తెలుసో తెలియకుండా కొద్దటితో ఓడిపోయాం. మీరు వేసిర్రు మొన్న అక్కడ దూరపూర్లలో వాళ్ళే. అప్పుడు చైర్మన్ వాళ్ళంతా వేరే ఉండ్రి. ఏది ఏమైనా అందరం కలిసి పనిచేయాల్సి ఉంటుంది, అందరం కలిసి పనిచేయాలి. మరి మీరు చూసిర్రు వచ్చినాక ఒక రోడ్లే కాదు, వీడి కాడికాడ పైపులు కనబడుతున్నాయి. నిధులు తీసుకొచ్చినాం, ఇంటింటికి పైపులు వేసినాం. అన్నిటికంటే ముఖ్యంగా పెద్ద పైప్ లైన్ ధర్మసముద్రంకి వెళ్ళి మన రోడ్డు మీదకి పోతుండే. ఎన్నిసార్లు మీరు చూడకపోదురు పలికిపోయాడ. ఈ 29వ వార్డు మన న్యూ హై స్కూల్ దానిక పోతుంది. ఆ న్యూ హై స్కూల్ కాడ కూడా ఎప్పుడు వలిగిపో, అది వలిగిపోయారు కాడ టాకీకి నీళ్ళు ఎక్కకపో, టాకీకి నీళ్ళు ఎక్కక ఇళ్ళకి నీళ్ళు రాకపో. ఇప్పుడు మొత్తం కొత్త పైప్ లైన్ వేయించి మళ్ళా మన నీళ్లు మనకు అందేటట్టు ఉండేటట్టు ఎలకబావి వాడ దిక్కుకెళ్ళి అటుకెలో పైప్ లైన్ వేసి ధరూర్ క్యాంపు అట్లయినా అటే తీసుకుపోయినాం. దాంతో ఇప్పుడు నటరాజ్ నగర్ కాడ పైప్ లైన్ వాళ్ళు కూడా లేదు, ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి. అటు housing board, Tulasi Nagar, bypass road అటు నీళ్ళు వస్తున్నాయి. ఇంకా కొత్త ట్యాంకులు చేస్తూ మా మల్లికార్జున కౌన్సిలర్ ఓ ఆ వాడకట్టుకెళ్ళి వచ్చి శంకులాపల్లికి తిప్పలపేట తోకలు ఎడున్నాడా మల్లికార్జున కౌన్సిలర్ ఆడున్నాడు. ఆడ నీళ్ళ ట్యాంక్ తిప్పలపేట గ్రామ పంచాయతీలో కడితే ఇప్పుడు శంకులాపల్లి జగిత్యాల కలిపినాక ఇంకా నీళ్లు తాగుతున్నారు మొన్న. అంటే ఇప్పుడు మళ్ళీ ఒక పెద్ద టాకీ కట్టించినందుకు నా చెప్పుల రేటు తిరుగుతుంది ఇక్కడ ఇలా వెళ్తుందో లేదో. ఇప్పుడు ఫైల్ ఇంత దొడ్డ అయింది, పెద్ద ట్యాంక్ కడుతున్నా. ఈ గడికి ధరంపూర్ తవ్వకు బైపాస్ రోడ్డుకు మనం చాలా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. రోజున ఇంతమంది అక్కడ పోతున్నారు కాబట్టి హమారా ముసల్మాన్ భాయికు మా అక్క చెల్లెళ్ళు అనుకున్నారు, చెత్త సేకరణలో పారిశుద్ధ కార్మికులకు మీరు దయచేసి సహకరించాలి. మీ ఇళ్ళకెళ్ళే అంట్లు వేరే, ప్లాస్టిక్ మందుల కవర్లు అవన్నీ వేరే వేసి ఇవ్వాలి. మీరు కూరగాయలకు పోతే మా రాములో బాలశంకరంలో పోయి కొనుక్కరా అనద్దు, బుట్ట చేతిలో పెట్టి కొనుక్కరమ్మన్నారు. ప్లాస్టిక్ కవర్లు అయితే లొల్లి లొల్లి పెట్టుర్రి. ఇడరా ఎడవారేయాలి ఈ ప్లాస్టిక్ కవర్ నువ్వే తీసుకుపోయి ఆడ ఇచ్చిన పోను. ఆ దుకాణ పొలాన్ని పట్టుకోవచ్చు, మన దగ్గర కూడా కిరాణా దుకాణాలు దొరుకుతాయి. మా కమిషనర్ ఇప్పుడు కూడా పట్టుకోమంటే వస్తే కేసు కూడా చేస్తారు, దుకాణం తాళం వేయచ్చు. ఉండాలి మేడం, సగం దుకాణాలు బంద్ అవుతాయి, హోటళ్ళు బంద్ అవుతాయి. బంద్ అయితే మళ్ళీ ఏమంటారు, మళ్ళీ నన్ను తిడతారు, మళ్ళీ నా దగ్గరికి వస్తారు. అది మంచిదా? కాదు కదా. సామరస్యంగా చూసుకోవాలి. ఇవాళ రేపు అందరూ చదువుకుంటారు, టీవీలు చూస్తున్నారు. మరి ఇన్ని చూసినప్పుడు మేము రోజు ఎందుకు చెప్పి అలసత్తుంది? ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కాడ కాడ మళ్ళీ ఒక పుట్ట తయారైంది, మీరు పోయి చూసినారు. ఇప్పుడు తోలకపోయి సాయ పోయి చూపించలేవు. మీరు గిట్లా పంపిస్తే ఎట్లా పంపకూడదు ఎందుకంటే ఇదా? కాబట్టి ఈ ప్రాంతంలో మహిళలు నాకు బాగా దగ్గరమ్మా, మా అవ్వలకైతే మస్తు అందరికీ. అంతేనా?
ఇక్కడ చాలా మందికి ఆపరేషన్ చేసింది సార్.
ఇంటి మనిషి లెక్కలేనా, లేకపోతే మొత్తం రాజకీయ నాయకులు లెక్క చూస్తున్నా? లేదు. మరి ఇప్పుడు అట్లే అందుకే మరి మీ అందరికి చెప్తున్నా, మరి మహిళా సంఘం కింద బోడబోడు ఉన్నది. కమిషనర్ అమ్మ మహిళ వచ్చింది, కొద్దిగా మహిళా పక్షపాతికి ఉండాలి. జల్దీ నాలుగు పైసలు పెట్టి మా ఇంజనీర్స్ వేడి ఏ సార్ డి సార్ నేను ఎస్టిమేట్ చేసి మరి ఎలక చేసి మా మహిళలు కూర్చోబెట్టేటది మంచిగా సపోర్ట్ కొట్టుది.